Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. చాలాసార్లు మనం నాకు ఉద్యోగం ఇవ్వలేదు, నాకు పెళ్లి చేయలేదు, నాకు గర్భఫలం లేదు, అందరికీ మంచి మంచి ఇల్లున్నాయి, కానీ నేను మాత్రం అద్దెంట్లోనే ఉండాలి, అందరూ మంచి మంచి వస్తువులను కొంటున్నారు, నేను మాత్రం ఇదే చాలీ చాలని జీతంతో పగిలిపోయిన పాడైపోయిన వాటితో సరిపెట్టుకోవాలి, కానీ నువ్వు మాత్రం సంతోషంగా ఉండు అంటూ దేవుణ్ణి అనేక సార్లు మనం నిందిస్తూ ఉంటాం. ఏదైతే మనకి లేదో దాన్ని బట్టి ఇతరుల జీవితాలను చూసి వారితో పోల్చుకొని దేవునిపై అలగడం, గొడవకి దిగడం, ప్రార్థించకుండా ఉండడం, వాక్యం చదవకుండా చేయడం అనేవి మనలో అనేక మంది చేస్తూనే ఉంటారు. కానీ ఒకసారి యోబు గారి జీవితాన్ని మనం చూసినట్లయితే యోబు ఒకే ఒక్క రోజులో పది మంది బిడ్డలను కోల్పోయాడు. సంపాదించిన ఆస్తినంతా పోగొట్టుకున్నాడు. ఆరోగ్యాన్ని కోల్పోయాడు. కట్టుబట్టలతో భరించలేని కురుపులతో రోడ్డున పడ్డాడు. అటువంటి స్థితిలో కూడా యోబు గారు ఏ మాత్రము దేవుణ్ణి దూషించలేదు. దేవునిపై సణగనూ లేదు, దేవునిపై అలగలేదు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని. అలానే యోబు గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనో వచనం, ఇరవై మూడు పది, ఇరవై ఏడు ఐదులో కూడా మనం ఈ మాటలు చూస్తాం. ఇక్కడ మనకి ఎంతో స్థిరత్వం కలిగిన విశ్వాసంతో ఒక మాదిరికరమైన ప్రవర్తనతో జీవించటం, మాట్లాడడం చూస్తూ ఉంటాం యోబు గారి జీవితంలో. మరణమగునంత వరకు కూడా అలానే జీవిస్తాను అని ఒక స్థిర నిశ్చయంతో మాట్లాడుతున్నారు ఆయన. మరి నీవు నేను ఇలా అనగలమా? మనం కోరుకున్నది మనకి దక్కనప్పుడు, మనం ఆశించిన జీవితం అందనప్పుడు, మన అక్కర్లు కొరతగా ఉన్నప్పుడు యథావిధిగా దేవుని మనం స్తుతించగలమా? ఆరాధించగలమా? ఘనపరచగలమా? అసలు కీర్తించగలమా? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది, ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు అని. కానీ మనం మాత్రం నిమిషానికి ఒక విధంగా, రోజుకొక విధంగా మన ఆత్మీయ యాత్రలో పడిపోతూ లేస్తూ ఉంటాం. అందుకే దేవుడు చెప్తున్నారు, కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను అని.
ఇంకా ఎన్నాళ్ళు ఈ లోకపరమైన ఆచారాలతో దేవుణ్ణి మనం ఆయాస పెట్టేవారిగా ఉంటాం? ఏ దినమునకు ఆ దినమున ఆయనే మనల్ని పోషిస్తూ ఉండగా ఇంకా అది లేదు ఇది లేదు అని సణుగుతూ గొణుగుతూ ఎన్నాళ్ళలా జీవిస్తాం? ఎప్పుడు పరిపూర్ణమైన విశ్వాసానికి మనం చేరుకుంటాం? చెరసాలలో బట్టలు లేని స్థితిలో, విపరీతమైన చలిలో కూడా పౌలు గారు విశ్వాసమందు స్థిరముగా ఉన్నారు. శిష్యులందరూ ఎన్నో కోల్పోయారు. ఎంతగానో శ్రమలలో సంతోషముతో, శ్రమల్లో కూడా సంతోషముతో, విశ్వాసముతో, ఆనందంతో జీవించారు. దేవుని స్తుతించారు. దేవుని నిమిత్తం సమస్తాన్ని నష్టముగా పెంటతో సమానంగా ఎంచుకొని జీవించారు. మరి అలాంటి విశ్వాసం మనకి ఉందా? ఒకసారి మనం ఆలోచిద్దాం. మెలకువగా ఉండమని, విశ్వాసమందు నిలకడగా ఉండమని, పౌరుషము గల వారై ఉండమని, బలవంతులై ఉండమని, అదేవిధంగా ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే సంతృప్తి కలిగి ఉండమని, అలాగే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందిస్తూ ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉండగా ఆ రీతిగా జీవించటం మనం నేర్చుకుందాం. అలా గనక జీవించటం నేర్చుకుంటే ఈరోజు మనకు అక్కరగా ఉన్నదేదో, ఇబ్బందిగా ఉన్నదేదో సమస్తము కూడా మన పరలోకపు తండ్రికి తెలుసు. మనల్ని బలవంతులుగా నిలబెట్టడానికి, పౌరుషము గలగా మనం ఉండడానికి దేవుడు సమస్తాన్ని మన మేలు కొరకు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. ఈ దినమంతా కూడా మీ రెక్కల నీడలో కాచి దాచి కాపాడి క్షేమాన్నిచ్చి కృప చూపండి తండ్రి. మెలకువగా ఉండమని, విశ్వాసమందు నిలకడగా ఉండమని వాక్యం సెలవిస్తూ ఉండగా తండ్రి, మేము విశ్వాసమందు నిలకడగా ఉండే కృపను మాకు దయచేయండి. విశ్వాసములో అంతకంతకు ఎదిగే వారంగా ఉండడానికి సహాయం చేయండి. బలవంతులమై సమస్తాన్ని జయించగలిగిన ఆత్మీయ జ్ఞానాన్ని నాకు మాకు అనుగ్రహించండి. దేవా, ఈ ప్రార్థనలో బిడ్డలు ఎవరెవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ హృదయముతో ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి ప్రతి ప్రార్థన ఆలకించి తండ్రి వారి విశ్వాసమందు నిలకడగా ఉండే కృపను మీరు దయచేయండి. ఈరోజంతా కూడా దేవా, మా పనుల్లో, ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండి క్షేమాన్ని ఇచ్చి కృప చూపండి. దేవా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్న బిడ్డలు ఇంకా మీలో నమ్మకంగా విశ్వాసముతో ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి. బలహీనలుగా ఉన్న వారిని ముట్టి బలపరచండి. రోగులుగా ఉన్న వారిని స్వస్థపరిచి నీ నామానికి మహిమకరంగా నిలబెట్టుకోమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.